హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాము. ఈ కథ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అప్పటి వరకు అది తన భ్రమ అనుకున్న కార్తీక్కి మళ్ళీ ఆమె వాయిస్ వినిపించడంతో ఒక్కసారి ఫోన్ వైపు చూసుకుని అది భూమి నుండి వచ్చిన కాల్ అని కన్ఫర్మ్ చేసుకుని, హా భూమి చెప్పు అని అయోమయంగానే అడిగాడు అతను. త్వరగా లేచి నైన్ కల్లా పోలీస్ స్టేషన్కి రా, నీతో కొంచెం పని ఉంది. సెలవు దొరకదు కష్టమని వంకలు పెట్టాలని చూడకు. నీకు అంతగా సెలవు కావాలంటే నేనిస్తాను, నువ్వు రా అని చెప్పి చాలా యాటిట్యూడెడ్గా చెప్పి కాల్ కట్ చేసింది భూమి. ఇంకా అయోమయంలోనే ఉన్న కార్తిక్కి నాకు సెలవు కావాలి అంటే ఇది ఇవ్వడం ఏమిటి, కంపెనీ ఏమైనా దీనిదే అనుకుంటుందా? అయినా ఇంత పొద్దునే ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రమ్మంటుందేంటి, కొంప తీసి నా మీద కేసు ఏమైనా ఫైల్ చేస్తుందా అని అనుకుంటూ ఆ ఆలోచనలతోటే మళ్ళీ బెడ్ మీద వాలిపోయాడు అతను. కానీ నిద్ర పట్టడం లేదు. ఏదో జరుగుతుంది, అదేంటో అర్థం కాకపోవడంతో జుట్టు పీక్కుంటూ ఆలోచిస్తూనే ఉండిపోయాడు. కంగారు కంగారుగా కాఫీ కలుపుకు వచ్చి భూమికిచ్చి, నాకు భయంగా ఉంది, నువ్వేం చేస్తున్నావో ఇప్పటికైనా చెప్పవే అని అడిగింది భాగ్యం. నువ్వు భయపడే అంతగా నేనేమీ చెయ్యట్లేదమ్మా, నువ్వు కూల్గా ఉండు అని ఆమె అంటూ ఉండగానే ఆ ఇంటి కాలింగ్ బెల్ మోగింది. దాంతో అటువైపు చూసిన వాళ్ళిద్దరికీ అక్కడ నిలబడిన లాయర్ కనిపించాడు. రండి లాయర్ గారు అంటూ అతనికి లోపలికి ఆహ్వానించింది భూమి. లోపలికి వస్తూనే, ఇది మీకు రఘురామ ప్రసాద్ గారు అందించమన్నారు మేడం అంటూ కొన్ని పేపర్స్ తీసి ఆమెకి ఇచ్చాడు ఆ లాయర్. అమ్మ, లాయర్ గారికి కాఫీ తీసుకురా అని ఆమెకి చెప్పి ఆ పేపర్స్ తీసుకుని చెక్ చేస్తూ ఉంది. ఆమె ముందు వినయంగా నిలబడి, తంతే బూరెల బుట్టలో పడడం అంటే ఇదేనేమో, నిన్నటి వరకు ఇలాంటి ఇంట్లో ఉంటూ చాలీ చాలని తిండి తింటూ ఉన్న ఈ అమ్మాయి ఈరోజు కోట్లకు అధిపతి, దేనికైనా రాసి పెట్టి ఉండాలి అని మనసులో లాయర్ అనుకుంటూ ఉండగానే కాఫీ తెచ్చి కంగారుగా అతని చేతిలో పెట్టి, అమ్మా భూమి అంటూ పిలిచింది భాగ్యం. అప్పుడే గదిలో నుంచి బయటకు వచ్చిన రామస్వామి, భాగ్యం అదే చేతితో నాకు కూడా ఒక మంచి కాఫీ కలిపి తీసుకురా అని చెప్పి కూతురు పక్కన కూర్చున్నాడు. ఆ మాటతో కొరకొరగా అతన్ని చూస్తూ, ఈయన ఒక్కరు చాలు దీని జీవితాన్ని పాడు చేయడానికి. ఎవరైనా నువ్వు చేస్తున్న పని తప్పమ్మా, ఇలా చేయడం పద్ధతి కాదు అని పిల్లలకి బుద్ధి చెప్పుకుంటారు. ఈయన మాత్రం నీకు నేనున్నాను అంటూ ఇంకా దాన్ని ఎగదోస్తున్నారు అని విసుగ్గా అనుకుంటూనే వంటగదిలోకి వెళ్ళిపోయింది ఆమె. పేపర్స్ అన్నీ క్లియర్గా చెక్ చేసి అంతా కరెక్ట్గానే ఉంది, కానీ ఇందులో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అవి నేనే డైరెక్ట్గా వచ్చి రఘురాం ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుంటాను. నేను వచ్చే వరకు ఆయన్ని కొంచెం వెయిట్ చేయమనండి, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పండి అంది భూమి. అబ్బో, చేతికి ఆస్తి రాగానే పొగరు తలకెక్కినట్లుంది. లేదంటే అంత పెద్ద మనిషినే ఈవిడ గారి కోసం వెయిట్ చేయమని చెప్తుందా? అంతా డబ్బులో ఉన్న మహత్యం అని మనసులో అనుకుని, సరే మేడం ఇంక నేను వెళ్తాను అంటూ కప్పులో ఉన్న కాఫీని గొంతులో పోసుకుని కష్టంగా అది మింగేసి, మహాతల్లి మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు కాఫీ ఇస్తానని బతిమిలాడినా తాకకూడదు అని మనసులోనే అనుకుంటూ ఆ కప్ అక్కడ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లాయర్. పరుగున కాఫీ కప్ తెచ్చి రామస్వామి చేతిలో పెట్టి, ఏం చేస్తున్నావు భూమి అని మళ్ళీ అడిగింది భాగ్యం. సోఫాలోంచి పైకి లేచి దేవుడికి దండం పెట్టుకోవాలని అనుకుంటున్నానమ్మా అని చెప్పి పూజ మందిరంలోకి వెళ్ళింది భూమి. ఆమె ఇచ్చిన కాఫీని ఒక గుటక వేసి వెంటనే బయటికి ఉమ్మేసి, ఏంటే భాగ్యం ఇది, కాఫీలో షుగర్ వేసే అవసరం లేదా? ఇంత చేదుగా ఉన్న కాఫీని ఎవరైనా తాగుతారా అంటూ అరిచాడు రామస్వామి. ఏమో నాకు తెలియదయ్యా, అది ఏం చేస్తుందో అన్న కంగారులో ఆ లాయర్కి పెట్టించిన కాఫీలో కొంచెం ఉంటే వేడి చేసి మీకు ఇచ్చాను, అందులో ఏముందో ఏం లేదో నేను చూడలేదు కసురుకుంది భాగ్యం. తను అక్కడికి వచ్చి లాయర్ని చూసినప్పుడు అతని మొహం ఎందుకు అంత వికారంగా పెట్టాడో అర్థమవడంతో కర్మ కర్మ అని తల కొట్టుకున్నాడు రామస్వామి. పూజ గది నుంచి బయటకు వచ్చిన భూమి, నానా ఒకసారి ఇటురా అని అతన్ని పిలిచి అతన్ని ఒక చోట నిలబెట్టి, అమ్మా నువ్వు కూడా వచ్చి నాన్న పక్కన నిలబడు అంది. అయోమయంగా చూస్తూనే అతని పక్కన నిలబడింది భాగ్యం. నన్ను దీవించండి అంటూ వాళ్ళ కాళ్ళ మీద పడింది భూమి. భాగ్యానికి ఏడుపు ఒక్కటే తక్కువ. చల్లగా ఉండమ్మా అని ఆమెను దీవించి భాగ్యం అక్షింతలు పట్టుకుని చూస్తూ ఉండడం గమనించి, ఏ మొద్దు మొహం వేసుకుని అలా చూస్తావేంటి, అమ్మాయి దీవించమని అడిగింది వినిపించలేదా అరిచాడు రామస్వామి. హా వినిపించింది అంటూ తన చేతిలో ఉన్న అక్షింతలు భూమి నెత్తి మీద వేసింది భాగ్యం. దానితో పైకి లేచి, నాన్న మీతో కూడా నేను కొంచెం మాట్లాడాలి, ప్రస్తుతం బయటకు వెళుతున్నాను, పదకొండు పదకొండు గంటలకి మీరు రఘురాం ప్రసాద్ గారి ఇంటికి వెళ్ళండి, నేను అక్కడికి వచ్చేస్తాను అని చెప్పింది భూమి. అక్కడికి రావడం సరేలే, ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నావే అడిగింది భాగ్యం.
అబ్బా భాగ్యం చెప్పింది కదా వచ్చాక చెప్తానని, అయినా వెళ్లే ముందు ఎక్కడికి వెళుతున్నావా అని ఇలా ఏడుపు మొహం పెట్టుకుని అడగకూడదు. అరే పిల్ల బయటికి వెళుతుంది, ఎప్పుడొస్తుందో ఏంటో, కొంచెం టిఫిన్ త్వరగా చేసి పెడదాం, తిని వెళుతుంది అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా దానిని ఎందుకే అలా ప్రశ్నలు వేసి విసిగిచ్చేస్తున్నావు అరిచాడు రామస్వామి. చెయ్యనయ్యా, టిఫిన్ మాత్రమే కాదు ఈరోజు వంట కూడా నేను చెయ్యను. చేసుకుంటే చేసుకోండి, లేకపోతే అలాగే ఆకలితో మాడండి. మీరు నాకు ఏ విషయం చెప్పినప్పుడు నేను మాత్రం మీరు కావాల్సినవి ఎందుకు చేసి పెట్టాలి, నేను చెయ్యను అంటూ కోపంగా అరిచి గదిలోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసుకుంది భాగ్యం. అమ్మ అంతేలే అక్క, నువ్వేమీ పట్టించుకోకు, క్షేమంగా వెళ్ళి శుభవార్తతురా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ ఆమెని హత్తుకుని చెప్పింది కీర్తి. జాగ్రత్త కీర్తి, కోపంలో అమ్మ ఏమీ తినకుండా ఉంటుందేమో కొంచెం చూసుకో అని చెప్పి బయటికి వెళ్ళి తన స్కూటీ స్టార్ట్ చేసింది భూమి. హడావిడిగా రెడీ అయ్యి కిందకు వచ్చిన కార్తీక్ని చూసి, ఏంట్రా ఇంత పొద్దునే రెడీ అయ్యావు, నీ ఆఫీస్ పది గంటలకే కదా, ఈరోజేమైనా ఎక్కువ వర్క్ ఉందా ఏంటి అడిగింది శోభన. లేదక్క, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదు, స్టేషన్కి వెళ్ళే పని ఉంది అన్నాడు కార్తీక్. ఏ, ఎవరైనా గెస్ట్లు వస్తున్నారా అడిగింది శోభన. నేను వెళుతున్నది రైల్వే స్టేషన్కి కాదక్క, పోలీస్ స్టేషన్కి చెప్పాడు కార్తీక్. ఏంటి పోలీస్ స్టేషన్కా, అక్కడికెందుకురా, అక్కడేం పనుంది నీకు కంగారుగా అడిగింది శోభన. పొద్దున్నే భూమి కాల్ చేసి స్టేషన్కి రమ్మని చెప్పిందక్క, అందుకనే వెళ్తున్నా చెప్పాడు కార్తీక్. అది రమ్మంటే నువ్వు వెళ్ళిపోవడం ఏంట్రా, అయినా స్టేషన్కి ఎందుకు రమ్మంది, దానికి అక్కడేం పని కోపంగా అడిగింది ఆమె. అది తెలుసుకోవడానికే వెళుతున్నాను, పైగా ఆఫీస్లో సెలవు దొరకలేదని వంకలు పెట్టకు, నీకు సెలవు కావాలంటే నేనిస్తాను అని ఆఫర్ కూడా ఇచ్చిందక్క చెప్పాడు కార్తీక్. ఏంటి నీకు సెలవు అది ఇస్తుందా, ఎలా ఇస్తుందిరా, కంపెనీ ఏమైనా దానిదా, లేదా ఇదేమైనా రాత్రికి రాత్రే అపర కోటేశ్వరాల్ని అయిపోయాను అనుకుంటుందా సాగదీసింది శోభన. దానికి అంత సీన్ లేదు కానీ ఏదో జరుగుతుందక్క, పైగా వాడు ఆ గగన్ గాడు కూడా స్టేషన్లోనే ఉన్నాడు కదా, కేసు విషయంలో ఏమైనా హెల్ప్ కోసం పిలిచిందేమో, అందుకనే ఏం జరుగుతుందో తెలుసుకుందామని నేను వెళ్తున్నాను చెప్పాడు కార్తీక్. ఒక్కడివే వెళ్తావా, పోనీ నన్ను తోడు రమ్మంటావా అడిగింది శోభన. అక్కడికి నువ్వెందుకక్క, అవసరం లేదులే, పైగా పోలీస్ స్టేషన్కి ఆడవాళ్ళు వెళ్తే చుట్టూ నలుగురు ఎలా మాట్లాడుకుంటారో నీకు తెలుసు కదా అని కార్తీక్ అంటూ ఉండగా, పోనీ నేను నీతో వస్తాను బావా, నాకు ఇంట్లో చాలా బోర్గా ఉంది అంటూ అక్కడికి వచ్చింది శ్రావణి.
ఆమె వైపు అసహనంగా చూస్తూ, నీకు బోర్ కొడుతుందని నిన్ను తీసుకువెళ్ళడానికి నేను వెళుతున్నది సినిమాకో షికారుకో కాదు, పోలీస్ స్టేషన్కి. అక్కడ ఏదైనా తేడా వచ్చి భూమి నా మీద ఏ కేసైనా ఫైల్ చేసింది అంటే నాతో పాటు నువ్వు కూడా ఇరుక్కుంటావు, దా వెళ్దాం అన్నాడు కార్తీక్. బాబోయ్, పోలీస్ స్టేషన్కా అని మనసులో అనుకుని, వద్దులే బావా, అసలే నాకు రాత్రి నుంచి ఒకటే కాళ్ళు నొప్పులు, ఇప్పుడు అంత దూరం నేను రాలేను, కానీ నువ్వు వెళ్ళొచ్చాయి అంది శ్రావణి. ఇడియట్ అని మనసులో తిట్టుకుని, అక్క నేను ఒక గంట లోపల నీకు ఫోన్ చేయకపోయినా లేదా ఇంటికి రాకపోయినా నువ్వు మన వాళ్ళని తీసుకుని స్టేషన్కు వచ్చాయి ముందు జాగ్రత్తగా చెప్పాడు కార్తీక్. గడియారంలో టైం చూసుకుని, అలాగేరా తప్పకుండా వస్తాను, నువ్వు బయలుదేరు అంటూ అతని దగ్గరుండి సాగనంపించింది శోభన. పట్టుచీరలో స్టేషన్కు వచ్చిన భూమిని చూసి, ఏంటమ్మా ఇలా వచ్చావు, అది కూడా ఇలా రెడీ అయ్యి అంటూ అయోమయంగా అడిగాడు ఇన్స్పెక్టర్. నిన్న వాడికి చెప్పాను కదా సార్, ఈరోజు స్టేషన్ నుంచి విడిపించడానికి వస్తాను అని, అందుకనే వచ్చాను, ఒకసారి వాడిని తీసుకురండి చెప్పింది భూమి. రిస్క్ చేస్తున్నావేమో అమ్మా ఆమెని హెచ్చరిస్తూ అన్నాడు ఇన్స్పెక్టర్. చెయ్యాలి సార్, నా కోసం బ్రతికే వాళ్ళు నా గురించి బాధపడకుండా ఉండాలి అంటే నేను ఈ రిస్క్ చేయక తప్పదు. ముందు వాడిని తీసుకురండి, తర్వాత విషయం ఏమిటో మీకే అర్థమవుతుంది చెప్పింది భూమి. సరే అమ్మా అని అతను కానిస్టేబుల్ వైపు చూడడంతో ఆ కానిస్టేబుల్ వెళ్ళి గగన్ని తీసుకుని వచ్చాడు. అక్కడ ఉన్న భూమిని అలా చూడగానే షాక్ అయిన గగన్, ఏంటి ఈ అవతారం, కొంపదీసి నీ పరిస్థితి చూసి మొన్న పారిపోయిన పెళ్లి కొడుకు మళ్ళీ నీ దగ్గరికి వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడా ఏంటి అని వెటకారంగా అడిగాడు గగన్. నన్ను పెళ్లి చేసుకునే అదృష్టాన్ని మధ్యలో గద్దలా వచ్చి నువ్వు తన్నుకుపోయాక మళ్ళీ వాడు తిరిగి ఎందుకు వస్తాడులే, కానీ నీకు ఏ టైప్లో పెళ్లి చేసుకుంటే ఇష్టం? అంటే సంతకాలు పెట్టి రిజిస్టర్ మ్యారేజా, లేక గుడిలో దేవుడి ముందు తాళి కట్టే సాంప్రదాయమైన మ్యారేజా, ఎలా చేసుకుంటే ఇష్టం అని అడిగింది భూమి. ప్రస్తుతం నాకు పెళ్లి చేసుకునే మూడ్ లేదులే, ఒకవేళ ఆ మూడ్ వస్తే ఫస్ట్ నీకే చెప్తాను, అప్పుడు దగ్గరుండి నా పెళ్లి ఏర్పాట్లు అన్నీ నువ్వే చేసి నా పెళ్లి చూసి సంతోషపడదువు గాని వెటకారంగా అన్నాడు గగన్. నీకు అంత సీన్ లేదమ్మా, నీకు మూడు ఉన్నా లేకపోయినా ఈరోజు నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాలి చెప్పింది భూమి. ఆ మాటకి షాక్ అయిన గగన్ ఆమె వైపు చూస్తూ, ఏంటి ఇంకా నిద్రమత్తు వదలలేదా నీకు? పొద్దున్నే పాచిమొహం కూడా కడుక్కోకుండా వచ్చేసినట్లున్నావు, అందుకనే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అయినా నేనేంటి, నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని కోపంగా అడిగాడు గగన్. తెలుగులోనే మాట్లాడుతున్నాను, అర్థం కావట్లేదా అర్థం కావట్లేదు అంటే చెప్పు, నీకు ఏ భాషలో అర్థమైతే ఆ భాషలోనే నీకు అర్థమయ్యేంత వరకు ఓపిగ్గా చెప్తాను అంది భూమి. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ నేను చెప్పింది కూడా నువ్వు బాగా అర్థం చేసుకో. నేను పెళ్లి చేసుకోవాలి అంటే ఆ అమ్మాయికి ఒక రేంజ్ ఉండాలి. నా స్టేటస్కి సరితూగే అమ్మాయి కాకపోయినా ఎంతో కొంత రీచ్ అయ్యే అవకాశం ఉన్న అమ్మాయి అయి ఉండాలి. అంతేకాని ఏదో చిన్న సంఘటనని సాకుగా పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకోకపోతే ఊరుకోను అంటే అలాగే మేడం అంటూ తల వంచి తాళి కట్టడానికి ఇక్కడ ఉన్నది మామూలు మనిషి కాదు, the great Raghuram Prasad గారి మనవడు గగన్. ఆయన కోట్ల ఆస్తికి వారసుడు. నీకు కావాలి బ్రతకడానికి దారి లేదు అంటే జరిగిన దానికి నష్టపరిహారం అడుగు, పదో పరకో పడేస్తాను. అంతేకాని నన్ను పెళ్లి చేసుకుని నా పక్కన కూర్చోవాలని మాత్రం ప్రయత్నించకు సీరియస్గా చెప్పాడు గగన్. ఓ అవునా, అయితే ఆ మాట ఏదో ఈ పేపర్స్ చూసి ఆ తర్వాత చెప్పమ్మా అంటూ కొన్ని పేపర్స్ తీసి అతని చేతిలో పెట్టింది భూమి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? భూమిని గగన్ పెళ్లి చేసుకుంటాడా? ఆ పెళ్లికి గగన్ని భూమి ఒప్పించగలుగుతుందా? కార్తీక్ స్టేషన్కి ఎందుకు రావాలని చెప్పింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.